మర్నాడు పొద్దున కేసరి కుటీరంకి తీసుకెళ్లారు మా తెలుగు మాస్టారు జనార్దన శర్మ గారు. అదేమిట్రా, అంకితం ఇవ్వడం అంటే అలాగేనా, పుస్తకం ఆయన మీద పడేసి పారిపోయావు అన్నారు ఆయన. రామబంధు. భయమేసిందండి అన్నాను. సీతారాముడు చొక్కా లాక్కుంటాడన్న భయం సంగతి చెప్పలేదు. హెడ్ మాస్టర్ గది అంటేనే భయం, అలాంటిది ఫౌండర్ గారి కోట అంటే ఇంకా చెప్పాలా అన్నట్టు ఆయన ఇంటి పేరు కోట, కోటవారేట, కోట నరసింహం. ఆయన చదువుకునే రోజుల్లో క్లాసులో ఇంకో నరసింహం ఉండేవాడట. తేడా తెలియడం కోసం ఈయన్ని కేసరి అని పేరు పెట్టుకోమన్నారట వాళ్ళ మాస్టర్ గారు. నరసింహం బదులు నరకేసరి అని పెట్టుకున్నారట. కేసరి అంటే సింహమే కదా. కేసరి గారి ఇల్లు పెద్ద కోటే కానీ పేరు కేసరి కుటీరం అని ఉంది. కుటీరం అంటే పాక కదండి అన్నాను. ఇది గొప్పవారి కుటీరం అన్నారు మా మాస్టర్ గారు నవ్వి. ఆ రోజుల్లో ఆయుర్వేద వైద్యంలో ప్రసిద్ధులు శ్రీ కె.ఎన్.కేసరి. లోధ్ర, అమృత, అర్క ఈ మూడు మందులు ఆయన తయారు చేసినవి. అలాగే కాశీనాథుని నాగేశ్వరరావు గారి అమృతాంజనం, జమ్మి వెంకటరమణయ్య గారి లివర్ క్యూర్, ఇంకా పండిత గోపాలాచార్యులు వారి మందులు ఆ రోజుల్లో చాలా ప్రసిద్ధమైనవి. సభలో సరిగ్గా చూడలేదు కానీ ఇక్కడ కేసరి గారు సింహంలాగే ఉన్నారు. జూలు లేదు, గుండె. కానీ వాలి కుర్చీలో కాళ్ళు చాపుకుని కూర్చుని భలే దర్జాగా ఉన్నారు. కిరీటం లేని జార్జి చక్రవర్తిలాగా ఉన్నారు. మా ఇద్దరికీ కుర్చీలు వేయించారు. చాలా ఇష్టంగా మాట్లాడారు. నేను బీద కుర్రాడినని తెలుసుకున్నారు. మా అమ్మగారు గృహలక్ష్మి ప్రెస్సులో కంపోజింగ్ చేస్తుందని తెలుసుకున్నారు. గృహలక్ష్మి పత్రిక, ప్రెస్సు కూడా కేసరి గారివే. నాకు స్కాలర్షిప్పు, ఉచితంగా క్లాసు పుస్తకాలు ఇప్పిస్తామన్నారు. అయినా నా ధ్యాసంతా మా మజా పుస్తకం మీదే ఉంది. అంకితం తీసుకున్నారు కదా, అచ్చు వేస్తారా, ఎంత ఇస్తారు, 1000, 10,000, 1,00,000 అని నా ఆలోచనలు. అంతలో బంట్రోతు రెండు చిన్న బల్లలు తెచ్చి వేశాడు. వంటాయన రెండు ప్లేట్లలో ఒక జిలేబీ, ఒక మసాలా దోశ పెట్టి తెచ్చాడు. మేం భయపడ్డాము. ప్లేట్లు రెండు బాగుందే ఉన్నాయి, తినండి అన్నారు కేసరి గారు. మరి మీరు అన్నట్టు చూశాం మేము. ఆయన నవ్వారు.
అబ్బాయి, నీకు మసాలా దోశ ఇష్టమేనా అన్నారు. ఇద్దరం తలలూపాము. హోటల్లో ఎంతరా అన్నారు. బేడార్ధన అండి అన్నాను. అమరజ్యోతిలో 3 అణాలు, వుడ్ల్యాండ్స్లో పావలాట అన్నాను ఆయాసపడుతూ. ఎన్ని తింటావు అన్నారు. ఒక్కటేనండి. ఏ, మా అమ్మ అన్ని కొనిపెట్టదు. ఎప్పుడైనా ప్రెస్ వాళ్ళు ట్రాముకు డబ్బులు ఇస్తే ఒక్కటి కొంటామండి, ఇద్దరం తింటామండి అన్నాను. అదేరా, నువ్వు 10 దోశలు తినగలవు, కానీ ఒక్కటి కొనలేవు. కానీ నేను 1000 దోశలు కొనగలను, కానీ ఒక్కటి తినలేరు అన్నారు ఆయన. దేవుడికి సరదా ఇలా ఆటలాడుకోవడం. నేను చిన్నప్పుడు నీలా బీదవాడినే. అప్పుడు డబ్బు లేనప్పుడు ఆకలి, ఇప్పుడు డబ్బు వచ్చాక అజీర్ణం. తిండి అప్పుడు లేదు, ఇప్పుడు లేదు, అదే గమ్మత్తు అన్నారు. మేము తినకుండా అలాగే చూస్తూ ఉండిపోయాం. తినండి తినండి, నేను లొట్టలేస్తాను అంటూ పక్కపక్క నవ్వారు. పలక మారింది, దగ్గుతున్నారు. కొంచెం దూరంలో నించున్న తెల్లగౌనావిడ పరుగున వచ్చి మంచినీళ్ళు ఇచ్చి విసనకర్రతో విసిరింది. ఆవిడ పేరు నర్సమ్మట. ఆయన సర్దుకున్నారు. నీ కథలు ఇలాంటి వాటి మీదే రాయాలిరా. నీ కథకి నువ్వు పెట్టిన పేరు మా మజ ఏదో పెద్దాళ్ళ భాషలా ఉంది. చూడు, ఎండావాన కలిస్తే రంగుల హరివిల్లు పుడుతుంది. అలాగే నవ్వు ఏడుపు కలిస్తే కూడా రంగుల బిల్లు రావాలి. అలాంటి కథలు రాయాలి, ఇంకా రాయి. కానీ ఈ లోపల బాగా చదివి పరీక్షలు పాసుకా, అది ముఖ్యం అన్నారు. ఆయనకి దండం పెట్టి మర్యాదకి ప్లేట్లు తీసుకొని లేచాం. ప్లేట్లు నావి, పట్టుకుపోతారా ఏమిటి అన్నారు ఆయన. మేము తెల్లబోయాం. ఆయన పక్కపక్క నవ్వారు. సరిగ్గా 10 ఏళ్ల తర్వాత నేను ఆంధ్రపత్రిక సినిమా రిపోర్టర్గా రేలంగి గారిని కలిశాను. ఆయన కూడా ఇలాంటి మాణిక్యాల్లాంటి మాటలే చెప్పారు. బ్రదరు, నేను రాళ్ళు తిన్నా హరాయించుకునే రోజుల్లో దేవుడు నాకు మరమరాలు, బార్లీ గంజి సప్లై చేశాడు. ఇవాళ వజ్రాలు కొని తినగలను, కానీ మరమరాలు కూడా అరగవు. అదే ఈ దేవుడు గారి సరదాలాట అన్నారు ఆయన. కొన్నాళ్ల తర్వాత మరో స్థాయిలో అక్కినేని గారు అన్నారు, రమణ గారు, నేను వయసు మీద సవారీ చేసే రోజుల్లో నటన అంటే డైలాగులు కంఠతా బట్టి ఒప్పగించటం అనుకునేవాడిని. పేరు వచ్చేసింది. నటన అంటే ఎంతో ఉంది అని తెలిసే వేళకి వయసు నా మీద సవారీ చేస్తోంది అన్నారు. ఇలాంటి గంభీరమైన జీవన సత్యాలు అందించే మన్మథన కవి శ్రీ సిరివెన్నెల గారు గొప్ప పాట రాశారు.
ఆది భిక్షువు వాడినేమి అడిగేది, బూడిదిచ్చేవాడి నేది కోరేది అని ఆరంభించి రంగులతో పరిమళంతో కళకళలాడే పూలకు మూన్నాళ్ల ఆయుష్నిచ్చాడు, కానీ కరుకురాళ్లకు 1000 ఏళ్ల మనుగడనిచ్చాడు అంటూ ఈశ్వరలీలపై చమత్కారం ప్రసరిస్తూ గొప్ప పాట రాశారు. ఆ వయసులోనే విశ్వనాథ వారి 1000 పడగలు చదివే కాదు కాదు పారాయణం చేసే అదృష్టం కలిసి వచ్చింది. ట్రిప్లికేన్కు 3-4 మైళ్ళ దూరాన కీల్పాకులో వంతరాం శర్మ గారని ఒక రిటైర్డ్ ఇంజనీరు ఉండేవారు. వారు ఒకప్పుడు మా నాన్నగారి PWD ఆఫీసులో పై అధికారి. ప్రతిరోజు తెల్లారగట్టే 4 గంటలకు లేచి ఒక అద్దె సైకిల్ మీద కీల్పాకు వెళ్ళి ఒక గంట సేపు 1000 పడగలు చదివి వినిపించేవాడిని. అందులో అర్థాలు విశేషాలు నాకు చెప్తూ ఆయన ఆనందించేవారు. సైకిల్కి అద్దె గంటకి అడా, కానీ షాపు వాడు నాకు 2 గంటలకి అడన్నరకే ఇచ్చేవాడు. ఇలా నెల్లారు చదివాను. పూర్తిగా అర్థం కాకపోయినా ఏదో చాలా గొప్ప పని చేస్తున్నాననే భావం, గర్వం కలిగాయి. పూర్తిగా చదివినాక ఏమంటే మనం శాంతి చేయాలి కదా అన్నాను. దేనికిరా అన్నారు ఆయన. భారతం, భాగవతం, రామాయణం చదివితే మా ఊళ్ళో అందరికీ భోజనాలు పెడతారు కదండి అన్నాను. ఇది కూడా గొప్ప గ్రంథమే కానీ దీనికి వద్దులే, ఎప్పుడైనా బెజవాడ వెళితే విశ్వనాథ వారింటికి వెళ్ళి ఆయనకి మన ఇద్దరి తరఫున దండం పెట్టు అన్నారు. ఆ తర్వాత 1000 పడగలు 10-12 సార్లు చదువుకున్నాను. ఆయన భావాలతో పోను పోను పేచీలు వచ్చినా అది తెలుగువారి శాశ్వతమైన గొప్ప గ్రంథాలలో ఒకటి అని అభిప్రాయం ఏర్పడిపోయింది. తొలిసారి చదివినది 1945లో, ఆయనని దర్శించింది 1972లో. అప్పుడు సంపూర్ణ రామాయణం చిత్ర నిర్మాతగా సహరచయిత శ్రీ ఆరుద్రతో కలిసి పిలిచి విజయవాడ వినోద్ టాకీస్లో సినిమా చూపించాను. బాగుందర్రా అన్నారు. సగం మాత్రమే చూస్తానన్నారు. శాంతం చూశారు. చివర ఒక ప్రశ్న అడిగారు. శబరి రాముడిని సేవించినప్పుడు పాటకి ముందు శహన, చివర కళ్యాణి రాగాలు ఎందుకు పెట్టారు అన్నారు. అది బాగుందనే అన్నారు. అన్నట్టు మర్చిపోయినాను. 1000 పడగలు చదివిన 3 ఏళ్లకి విశ్వనాథ వారిని కలిశాను. కలవడమే కాదు, ఒక రేడియో నాటకంలో ఆయనతో పాటు ఆయన కొడుకుగా నటించాను. ఆ నాటకం పేరు వేద హరిశ్చంద్ర. మనకి నాటకాల్లో సినిమాల్లో కనిపించేది కావ్య హరిశ్చంద్ర. ఇందులో ఏడుపు ఎక్కువగా ఉంటుంది. వేద హరిశ్చంద్ర తీరు వేరు. అది ఆయనే రాశారు. అప్పటికి బెజవాడలో రేడియో స్టేషన్ లేదు. తెలుగు ప్రోగ్రాంలన్నీ మద్రాసు నుంచే. అక్కడి నుంచి వచ్చే రచయితలకు గాయకులకు 32 రూపాయల రైలు ఛార్జీలు ఇచ్చేవారు. ఏ గ్రేడ్ రచయితలకు గాయకులకు 116 రూపాయలు ఇచ్చేవారు. సత్యనారాయణ గారు ఈ నాటకం కోసం మద్రాసు వచ్చారు.
రేడియోలో స్టేషన్ డైరెక్టర్ నుంచి ఆఫీసర్లు ఆచంట జానకిరాం, రజనీకాంతరావు, ప్రసిద్ధ రచయిత బుచ్చిబాబు, బాలగురుమూర్తి, ఉమామహేశ్వరరావు, రేడియో భానుమతి మొదలైన వాళ్ళంతా ఆ కవి సామ్రాట్ను సామంతరాజుల్లా, మంత్రుల్లా, భటుల్లా సేవించేవారు. అంత గౌరవం, అంత ప్రేమ, భక్తి. ఆయన హరిశ్చంద్రుడి వేషం చదివారు. నేను లోహితాస్యుడు. సినిమాలో నక్షత్రకుడు వాళ్ళు ఉంటే ఇందులో విశ్వామిత్రుడు, శునశ్శేపుడు మొదలైన పాత్రలు ఉంటాయి. విశ్వనాథ వారికి నన్ను చూపించి లోహితాస్యుడు అని పరిచయం చేశారు. నేను దండం పెట్టాను. మీ 1000 పడగలు 2 సార్లు చదివారండి అన్నారు. హారిపిడుగా అన్నారు. ఎగాదిగా చూసి భుజం మీద చేయి వేసి అదిమారు. How to stop, how to stop.